కోల్ ఇండియాలో కూడా సైట్ విజిట్ అమల్లో ఉందని చెప్పారు కేంద్ర మంత్రి Kishan Reddy. సైట్ విజిట్ అనేది సెల్ఫ్ డిక్లరేషన్ అని, లేకపోతే జియో ట్యాగింగ్ లో విజిట్ చేశామని సర్టిఫికెట్ పెట్టొచ్చున్నారు. సింగరేణిలో కూడా తప్పకుండా నిబంధనలు మారుస్తామంటున్నారు Kishan Reddy. కొన్ని కంపెనీలు క్షేత్రస్థాయి పరిశీలన చేయకుండా టెండర్లు వేస్తాయని, టెండర్ వచ్చిన తర్వాత పనులు ఆలస్యమైతే దేశం నష్టపోతుందన్నారు. సింగరేణి టెండర్ల రద్దు కథనాలపై కేంద్ర బృందం విచారణ చేస్తోందని, నివేదిక వచ్చిన తర్వాత చర్యలు తీసుకుంటామన్నారు Kishan Reddy.
నేను అంతకుముందే దానికి సంబంధించినటువంటి ఢిల్లీ నుంచి మా టీం వచ్చింది. టెండర్లు రద్దు చేయడానికి ఎందుకు సమస్యలు వచ్చినాయి, రద్దు చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందనే విషయం కూడా మేము చర్చించాము. ఆ నివేదిక కూడా నాకు ఇస్తారు. సైట్ విజిట్ అనేటువంటిది మా కోల్ ఇండియాలో కూడా ఉంది. అనేక సెక్టార్లలో సైట్ విజిట్ ఉంది. ఎందుకంటే కొన్ని కంపెనీలు ఏసీ రూమ్లలో కూర్చొని ల్యాండ్ ఎక్కడ ఉంది, అది ఫారెస్ట్ ల్యాండా, గుట్టలున్నాయా, నదులున్నాయా, వీణలున్నాయా, వంకలున్నాయా చూడకరు. అక్కడ అసలు మరి రోడ్డు కనెక్టివిటీ ఉందా, పవర్ కనెక్టివిటీ ఉందా, ఏమీ చూడకుండా మరి ఏసీ రూమ్లలో కూర్చొని టెండర్లు వేస్తే అల్టిమేట్గా టెండర్ వచ్చిన తర్వాత టెండర్ పనులు ఆలస్యమైతే నష్టపోయేది సమాజం, దేశం. ఈరోజు 5 సంవత్సరాల్లో 3 సంవత్సరాల్లో కోళ్ళు ఉత్పత్తి చేయాల్సినటువంటి కంపెనీలు 10 సంవత్సరాల వరకు కూడా కోళ్ళు ఉత్పత్తి చేయకపోతే మనము ఆర్థికంగా చూడకూడదు. మన డిమాండ్ ఏదైతే ఉన్నదో కోళ్ళు డిమాండ్ దేశానికి సంబంధించినటువంటి సైట్ విజిట్ అనేటువంటిది self sufficient, self declare certificate ఇవ్వచ్చు ఒకటి, లేకపోతే జియో ట్యాగింగ్ చేసి నేను విజిట్ చేశానని చెప్పొచ్చు. 2 రకాలుగా పెట్టవచ్చు. తప్పకుండా సింగరేణిలో కూడా ఆ నిబంధనలు మారుస్తాము. సైట్ విజిట్ కంపల్సరీ అయినటువంటిది సింగరేణి మేనేజ్మెంటే ఇవ్వాలనేటువంటి సర్టిఫికెట్ కంపల్సరీ అనేటువంటిది లేకుండా చేస్తాము.